సార్, ఎర్రబల్లె 1, ఎర్రబల్లె 2 పంచాయతీ ఆఫీసులు రెండు ఉన్నాయి సార్, గ్రామ సచివాలయాలు. ఎర్రబల్లె 1కు సంబంధించి పంచాయత్ సెక్రటరీ ప్రేమ్చంద్ సాగర్ సార్. ఈయన డిడిఓ వీరభద్రం సార్. డిడిఓ అయితే ప్రేమ్చంద్ సాగర్ మటుకు జీతం ఇక్కడనే తీసుకుంటాడు, పని చేసేది తొండూరులో. కాకపోతే ఆయన తంబేసేది మటుకు అక్కడికి వచ్చి పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చి అక్కడ తంబేసి అక్కడికి పోతాడు. ఆయన అక్కడ డ్యూటీ చేస్తానంటే అక్కడ డ్యూటీ చేయలే, ఇక్కడ డ్యూటీ చేయలే. ప్రేమ్చంద్ సాగర్ సార్.
ప్రేమ్చంద్.
పంచాయతీ సెక్రటరీ. ఈయన అస్సలుకు ఎందుకు వస్తున్నాడో, ఎక్కడ వస్తున్నాడో ఎవరికి తెలియదు. ఎర్రబల్లి 1 సార్.
సచివాలయం అడ్మిన్ మీకు దృష్టికి ఏం రాలేదా?
సార్ దృష్టికి వచ్చినాయి సార్. రెండో విషయం సార్, పంచాయతీ ఆఫీస్లో డిజిటల్ అసిస్టెంట్ లేడు సార్. డిజిటల్ అసిస్టెంట్ లేనప్పుడు రైతులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ 1B అడంగలు, క్యాస్ట్, ఇన్కము, మిగతా సర్టిఫికెట్లన్నీ తీసుకోవాలని చూస్తారు. అక్కడికి వస్తే వెల్ఫేర్ అసిస్టెంట్ నాకు సంబంధం లేదంటాడు. మహిళా కానిస్టేబుల్ ఉంటే కొంచెంసేపు మేడం పనిచేస్తుంది, మేడం వరకు నేను అబ్జెక్షన్ చేయను, మేడం కరెక్ట్గా పనిచేస్తుంది. ఇక్కడ పంచాయత్ సెక్రటరీ సార్కు చెప్పాలంటే ఆయనకు, ఈ డిడిఓ సార్కు కంప్యూటర్ అనాలిసిమెంట్ లేదు. ఈ సచివాలయంలో ఉంది కానీ ప్రింటర్ పనిచేయదు, కంప్యూటర్ పనిచేయదు, ఎక్కడ పనిచేయదు. ఒకరు వస్తే ఒకరు ఉండరు, ఒకరు పోతే ఒకరు ఉండరు. 10 వస్తారు, 12కు తంబేస్తారు, 3కు వస్తారు మళ్ళా భోజనానికి పోయి. వాళ్ళ ఇష్టానుసారం పంచాయతీ వ్యవస్థ అయిపోయింది. స్టాఫ్ అయితే లేరు, జీతాలు తీసుకుంటారు, వాళ్ళ ఇష్టానుసారం తిరుగుతారు, ఇష్టానుసారం పోతారు. గ్రామ పెద్దలు పట్టించుకుంటారు అంటే గ్రామ పెద్దలు పట్టించుకోరు. వాళ్ళ ఆస్తి వాళ్ళ కోసం వాళ్ళు కాపాడుకుంటారు. ఇక్కడ ఎవరు ఇబ్బంది పడేది? ప్రజలు. ప్రజలు ఇబ్బంది పడతారంటే కనుక ప్రజలకు ఏమన్నా చెప్తారా? ప్రజలు గట్టిగా నిలదీస్తే నీకు బుద్ధి పుట్టినోని కాడ చెప్పుకోబో అంటారు. ఇక్కడ వ్యవస్థ అయితే ఎర్రబల్లె 1 సచివాలయ వ్యవస్థ భ్రష్టులో నెంబర్ 1 భ్రష్టు పట్టిపోయింది. ఇక్కడ ఎవరిని అడిగినా కానీ, ప్రజల్ని ఎవరిని అడిగినా కానీ మీకు ఓపెన్గా చెప్తారు సార్.
అడ్మిన్ వచ్చి సచివాలయం ఇంజనీర్ వాళ్ళు నిర్లక్ష్యం అయితే రాలేదని చెప్పి రాయి, ప్లస్ కంప్లైంట్స్, దాన్ని షోకాజ్ నోటీస్ ఎందుకు? సెలవు ఏమైనా పెట్టాడు వద్దు.
ఇది ఇనిషియల్ పెట్టి చేయొచ్చులేండి సార్.
మిమ్మల్ని దగ్గర ఇంత పెద్ద గ్రామ సభను తహసీల్దారు, స్పెషల్ ఆఫీసర్, ఎండిఓ ఇంతమంది అధికారులు వచ్చి ఎగరగొట్టేప్పుడు మీకు ఎందుకు బాధగా? అతను సెలవు పెట్టింటే చెప్పండి. ఈరోజు సస్పెండ్ చేయండి అతను. ఎందుకు మూలాలు పెడతారు? ఇప్పుడు ఇంతమంది చెప్పేటప్పుడు అతనేమంత అతి నాకు అర్థం కాదు.